గుర్తుపెట్టుకో, పేరు గుర్తుపెట్టుకో.
దమ్ము మనలో ఉండాలి.
ఉండే రిప్పుకరే.
మాటలదేముంది, ఏదైనా మాట్లాడొచ్చు.
లంజోకా సుల్లి కొరుకుతా మళ్ళా కనబడతాయి ట్యాంకలా.
దమ్ము ఉండాలా?
వాడు నన్ను కొట్టాలంటే ఆయన ఆతులు నాకన్నా పెద్దగా ఉండాలి.
మా అక్క జోలికి రావాలంటే ధైర్యం కూడా ఉండాలా?
బొమ్మడిదే అక్కని తోలుకోవద్దు అని చెప్పు వస్తారా.
ఎవరి గురించి నాకు తెలియదు కానీ మోడు మాత్రం వైట్ షర్ట్లో హీరోలా ఉంటాడు.
కత్తి రామదాస్ బే దార్కారిని మయ్యా దార్కారిరా ఏమనుకుంటుర్రా భయ్ దార్కారి నేను.
ఆశ లేదే నాకు బతుక బుద్ధి అయితలేదే నిన్ను చూడకు చూడకుండా ఎట్ట ఉందే కొట్టుకోకాగి.
వాడు సంక నువ్వు నాకు, వాడు నీ సంక నాకుతాడు. ఓ
ప్రతి ఒక్క వైపు సిక్స్ ప్యాక్ కోరితే ఎట్టా?
లుంగి ఇంకొంచెం పైకి కట్టరా, లోపల ఉన్నవన్నీ బాగా కనిపిస్తాయి.
ఏంటి
మీరు అవకాశం ఇస్తే మీతో పడుకుందామని.
కోటి రూపాయలు ఇచ్చినా కూడా కొన్ని పనులు చేయను. వాటిలో మొదటి పని ఇదే.
Vaishnavi calling from original phone.
Original phone కాదే.
సరి చేసుకో, సరి చేసుకో, సరి చేసుకో. కుర్రోళ్ళు కనపడితే చాలు. ఏమయ్యా పని పెట్టలేదా మీకు? ఆడోళ్ళు కనపడితే చాలు తొంగ కట్టుకుంటూ చుట్టమే.
పట్టు పట్టు చెయ్యే పట్టు చిన్నదాని చెంగే చిన్నదాని చెంగే పట్టు నన్ను నిల్లు దాచి పెట్టు ఓ బుల్లోడా హాయ్.
సూపర్ సూపర్ ఫిగర్. ఎన్ని సూపులు రెండే రెండు నిమిషాలు.
చల్లని వేళ చిట్టల్లో మేడ చక్కని రాజు రావయ్యో రాజు వయ్యారి బగలు.
రే, ఆ బ్లూటూత్ అమ్మాయిని లోపలికి రమ్మను, బ్రేక్ ఇద్దాం.
ఓ this baby పిక్కలు మంచి గట్టిగా ఉన్నాయి.
నువ్వు కావాలయ్యా, నువ్వు కావాలి.
మనసు విరిగినట్టున్నది ఎక్కడనో.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
అంటే ఎస్.
సారొస్తారొస్తారా
గెస్ట్ హౌస్
అటు ఇటు ఊగుతూ అలజడి రేపుతూ.
Kiss me, kiss me, kiss me.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు అంతే.
ఈ ఫీల్డ్ లో కొత్తగా ఏదన్నా ట్రై చేయాలంటే నేనేరా.